ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, gangavva కన్నుమూత తీవ్ర దుఃఖంలో గ్రామం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారంలోకైతే వెళ్ళిపోదాం. కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలంలో ఘోర విషాదం అయితే చోటు చేసుకుంది. ఈ విషాద ఛాయల ద్వారా గ్రామంలో ఒక్కసారి విషాద వాతావరణం అయితే చోటు చేసుకుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకైతే వెళ్ళిపోదాం. కామారెడ్డి పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సదాశివనగరం మండలంలోని గ్రామంలో gangavva సాయంత్రం పూట దూడలకు నీటిని నీటిని తాగిపించడానికి వెళ్ళి ప్రమాదవశాత్తు కాలువలో పడిపోవడం అయితే జరిగింది. కాలువల్లో పడిపోవడం ద్వారా మృతి చెందినట్లు తెలుసుకున్న కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. తద్వారా పోలీసులు ప్రాథమికంగా కేసుని నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సమాచారం. gangavva కనుమూయడం పట్ల గ్రామంలో ఒకేసారి విషాద ఛాయలు నెలకొన్నాయని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహము లేదు. అయితే కుటుంబ సభ్యులు రోదిస్తున్న తీరు ప్రతి ఒక్కరిని దుఃఖింపచేస్తుందని చెప్పుకోవచ్చు.